నమస్కారం అండి.
నమస్తే అండి.
సో ఇందాకటి వరకు pinnelli ramakrishna reddy arrest అయ్యారు అని చెప్పి వార్తలు వచ్చాయి. ఇప్పుడు చూస్తే మళ్ళీ ఆయన దొరకలేదు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. సో అసలు దీని దీని అంతటి వెనకాల ఏం జరుగుతుందంటారు? అంటే ఇప్పుడు ఇది ఈవీఎం పగలగొట్టిందంటే ఎలక్షన్స్ అప్పుడు ఆయన పగలగొట్టితే ఈ రోజు అది వెలుగులోకి వచ్చింది. మధ్యలో కూడా ఈ సిట్ వెళ్ళి దర్యాప్తు చేసినప్పుడు కూడా మాచర్లలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి పగలగొట్టారు అని చెప్పి అక్కడ పోలీసులు కూడా సిట్కి నివేదిక అందజేసిన పరిస్థితి. అసలు దీని వెనక ఎవరెవరు ఉన్నారు అంటే పోలీసుల ప్రమేయం ఉంది అని చెప్పి ఇప్పుడు ఖచ్చితంగా అర్థమవుతున్న పరిస్థితి. సో మరి ఆయన విదేశాలకు పారిపోతున్నారు అని కూడా వార్తలు వస్తున్నాయి. సో ఏం జరుగుతుందంటారు అంతటి వెనక?
ఒకటి, pinnelli ramakrishna reddy గారి విషయంలో మనం చూసినట్లయితే ఈ pinnelli ramakrishna reddy అనే వ్యక్తి శాసనసభ్యుడిగా ఉన్నప్పటి నుంచి చాలా కాంట్రవర్సీస్లో ఇరుక్కున్నాడు. ఇతను ఏంటంటే ఈ pinnelli ramakrishna reddy పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాడు, కానీ ఈరోజు దొంగలా పారిపోయాడు అంటున్నారు పల్నాడు ప్రజలు. ఏంటంటే ఫస్ట్ మే పదమూడో తేదీ ఎన్నికలు జరిగాయి రాష్ట్రం మొత్తం మీద. అనేక దగ్గర కొన్ని అసంఘటిత ఘటనలు జరిగాయి. తెనాలిలో చూసాం, ఎమ్మెల్యేని చంప మీద కొట్టడము, అదేవిధంగా తాడిపత్రిలో, అదేవిధంగా తిరుపతిలో, ఈ విధంగా కొన్ని కొన్ని దగ్గరలో కొన్ని దొంగోట్లు ఇలాంటివి దొరికాయి. బూత్ క్యాప్చరింగ్ రిగ్గింగ్లు చూసాం. కానీ ఎప్పుడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఫస్ట్ టైం ఈవీఎం బాక్సులను పగలగొట్టడం, అది ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి pinnelli ramakrishna reddy మే పదమూడో తేదీ పగలగొట్టాడు. కానీ ఈ రోజుటి వరకు ఆ విషయం బయటికి రాలేదు. అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి ఈవీఎం మిషన్ని పగలగొడితే ఈ రోజుటి వరకు బయటికి రాలేదంటే దాని వెనకాల ఎవరున్నట్టు? ప్రతి పోలింగ్ బూత్లో ఒక పోలీస్ ఆఫీసర్ ఉంటాడు, ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్ ఉంటాడు, పోలింగ్ ఆఫీసర్స్ ఉంటారు, ఏజెంట్స్ ఉంటారు. ఇక్కడ ఈ విషయం బయటికి రానికుండా ఎవరు ఆపెట్టారు? ఒకటి, అక్కడ ఉండే వాళ్ళందరూ సహకరించుంటేనే ఆ ఎమ్మెల్యే అంత ధైర్యంగా చేస్తాడు. ఈ రోజు వెలుగులేకి వచ్చిన తర్వాత అతను అబ్స్కాండ్ అయ్యాడు. అంటే గతంలో కూడా అబ్స్కాండ్ అయ్యాడు, కానీ ఇప్పుడు అరెస్ట్ చేస్తారని ఈ దేశం వదిలే వెళ్ళిపోతున్నారని కూడా వార్తలు వస్తున్నాయి. అంటే మీరు గమనించండి ఇతను ఎంత విధంగా ఉన్నాడు. ఈ pinnelli ramakrishna reddy పదమూడో తేదీ పగలగొడితే పదహైదో తేదీ వరకు ఏం తెలియదు. పదహైదో తేదీ కేసు ఫిల్ చేసిన ఇతని పేరు లేకుండా కేసు ఫిల్ చేశారు. నిన్న రీసెంట్గా వీడియో వచ్చిన తర్వాత లోకేష్ గారు ట్వీట్ చేసిన తర్వాత దీన్ని ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకొని స్టేట్ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కి సీఓకి లెటర్ రాస్తే మీనా గారికి ఆయన ఆయనకి లెటర్ ఇచ్చినప్పుడు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఏమని చెప్పిందంటే, ఈ విధంగా ఆ వీడియోలో ఉన్నది pinnelli ramakrishna reddy అయినా, ఒకవేళ ఉంటే అతని పైన కేసు ఫిల్ చేశారా, ఒకవేళ కేసు ఫిల్ చేసి ఉంటే అరెస్ట్ చేశారా, ఇంకా అరెస్ట్ చేయలేదా, ఒకవేళ అరెస్ట్ చేయకుండా ఈ కేసు ఫిల్ చేయకుండా ఉంటే తక్షణమే మీరు అతని పైన కేసు ఎఫ్ఐఆర్ బుక్ చేసి అతన్ని ఇమీడియట్గా అరెస్ట్ చేయండి. మీరు ఇరవై రెండో తేదీ ఐదు గంటల లోపల మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అతను అరెస్ట్ చేసినట్టు అని చెప్పి చెప్పి అదేమైందంటే అక్కడి నుంచి స్టేట్ ఎలక్షన్ కమిషన్ కొంచెం యాక్టివ్ అయ్యి పోలీసులను ఆదేశించింది. పోలీసులను ఆదేశించిన తర్వాత ఇతను అబ్స్కాండ్ అయ్యాడు. సంగారెడ్డి దగ్గర ఉన్నాడని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. సంగారెడ్డి దగ్గర నుంచి ఇతను ఎక్కడో ఒక కమోడ్ల ఫ్యాక్టరీలో టాయిలెట్ల మధ్యలో బాత్రూముల్లో దాంకొని ఉన్నాడని చెప్పి అక్కడి నుంచి ఎస్కేప్ అయ్యాడని చెప్పి ఈ విధంగా ఇన్ఫర్మేషన్ మళ్ళీ అరెస్ట్ చేశారని కూడా వచ్చాయి. కానీ ఇక్కడ తేలింది ఏంటంటే అక్కడ వాళ్ళ డ్రైవర్ని అరెస్ట్ చేశారు, వాళ్ళ కార్లు అన్నింటినీ పట్టుకున్నారు, కానీ pinnelli ramakrishna reddy దాంట్లో లేడు. అంటే ఇక్కడ కావాలని తప్పించారా అనే అనుమానాలు వస్తున్నాయి. మీరు ఇక్కడ చూస్తే ఈ సంఘటన పూర్తిగా మే పదమూడో తేదీ నుంచి ఈ రోజుటి వరకు ఇంతమంది ఇన్ని రోజులుగా జరుగుతూ ఉంటే కనీసం ఒక్క అధికారి కూడా నోరు తెరవలేదు ఇప్పటి వరకు. అది ఒకవేళ ఆ వీడియో రాకపోయి ఉంటే వదిలేసినట్టే కదా. ఇలాంటి వ్యక్తులను వదులుతారా? అంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ నేరస్తులే. ఎవరైతే సహకరించారో వీళ్ళందరినీ ఇప్పుడు ఒక స్పెషల్ సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఏం చేయాలంటే ఒక సెంట్రల్ ఫోర్సెస్తో ఒక కమిటీ వేసి ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకొని విచారించాలి. విచారించి ఎవరైతే సహకరించారో ఈ పది రోజులు ఈయనకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ రోజు ఇతను ఇక్కడ ఉన్నాడంటున్నారు, ఇక్కడి నుంచి ఎస్కేప్ అంటా ఉన్నారు. దంటే వాళ్ళ డ్రైవర్ని ఇంతమందిని పట్టుకున్నప్పుడు ఇతను ఒక్కడే ఎలా మిస్ అయ్యి అంటాడు? ఇతను ఒక్కడే మిస్ అయితే పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు, విచారణ ఎంతవరకు చేశారు అనేది ఒకసారి విచారించాల్సిన అవసరం ఉంది.
సో విదేశాలకు పారిపోతే పరిస్థితి ఎలా ఉంటుందంటారు? విదేశాలకు పారిపోతే తర్వాత మరి పోలీసు అరెస్ట్ చేసే అవకాశం ఉంటుందంటారా?
ఒకటి ఇదేంటంటే ప్రిస్టేజ్గా తీసుకోవాల్సిన విషయం. ఈరోజు అతను ఒక మనిషిని చంపదెబ్బ పైన కొట్టలేదు, ఏదో ఒక పేపర్గా చింపింది. ఈవీఎం మిషన్ మన ప్రజాస్వామ్య భారతదేశంలో మన ఎన్నికలను ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటామో తెలుసు. అలాంటిది ప్రజలు వాళ్ళ మ్యాండేట్ ఇచ్చే ఈవీఎం మిషన్ పగలగొట్టాడంటే ఇతను ప్రజా తీర్పును వ్యతిరేకించినట్టు. ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఇతను ఈ విధంగా చేస్తూ ఉన్నాడంటే ఇలాంటి వ్యక్తులు ఇతన్ని చూసి పది మంది తయారవుతారు రేపు భవిష్యత్తులో. తాను ఓడిపోతున్నా ఉన్నప్పుడు అవన్నీ పగలగొట్టేసి ఈ విధంగా చేస్తారు. అందుకని రేపు రిమైనింగ్ వాళ్ళు కూడా భయపడే విధంగా ఇతనికి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఏంటంటే ఇతను ఎక్కడ దాంకోనున్నా లాక్కొని రావాలి. ఇతను అరెస్ట్ చేయలేకపోతే ప్రజాస్వామ్యంపై నమ్మకం పోతుంది, ఎన్నికలపై నమ్మకం పోతుంది. ఇప్పుడు ఇతను పగలగొట్టింది ఈవీఎం మిషన్, ఒక మనిషిని చంపడానికన్నా పెద్ద నేరం ఇది. అక్కడ వెయ్యి మంది దాకా ఓట్లు వేసి ఉంటారు ఆ బూత్లో, వెయ్యి మంది దాకా, ఎనిమిది వందల నుంచి వెయ్యి మంది దాకా. అంతమంది ఇచ్చిన మ్యాండేట్ని ఇతను పగలగొట్టాడంటే వెయ్యి మంది ప్రాణాలు తీసేసినట్టే. ఇలాంటి నేరస్తుని వదులుతారా? ఇలాంటి నేరస్తుడు ఎక్కడ దాంకోనున్నా, విదేశాల్లో దాంకోనున్నా లాక్కోనొచ్చి ఈ మాచ వాడు ఏ బూత్ కాడైతే ఈ విధంగా చేశాడో ఆ బూత్ దగ్గరే అతన్ని అరెస్ట్ చేసి రేపు ఎవడన్నా చెయ్యాలంటే ఇలాంటివి భయపడే విధంగా ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఏంటంటే సినిమాలో చూపిస్తుంటారు కదా రోడ్ల పైన కొట్టి, ఆ విధంగా కొట్టుకొని వచ్చిన తప్పు లేదు. ఇతను పగలగొట్టింది ఈవీఎం మిషన్, ఎంత పెద్ద తప్పు తెలిసి ఒక మనిషిని చంపడానికన్నా పెద్ద నేరం ఈవీఎం మిషన్ పగలగొట్టడం. నువ్వు ప్రజాస్వామ్య భారతదేశంలో ఉండవు, నాలుగు సార్లు శాసనసభ్యుడు, నువ్వేం నేర్చుకున్నావు? ఇదేనా నీ సంస్కారం? ఈరోజు ఇంత విధంగా ఉన్నారంటే కనీసం వైసీపీ వాడు ఒక్కరు మాట్లాడటం లేదు. ఈరోజు ఎందుకు మాట్లాడటం లేదయ్యా? ఈరోజు అతను పగలగొట్టింది ఈవీఎం మిషను, ఎంత సిగ్గుచేటో తెలుసు. ఈరోజు నేషనల్ మీడియా మొత్తం పల్నాడు సైడ్ చూసి ఇలాంటి ఎమ్మెల్యే చేస్తూ ఉంటే కనీసం చర్యలు తీసుకోలేదని మన మొహాన్ని ఉమ్ముతున్నారు. పోలీసులు కూడా సీరియస్గా తీసుకోవాలి. ఇన్ని రోజులు పోలీస్ సపోర్ట్ లేకుండా అతను బయట ఉండగలుగుతాడా? ఇన్ని రోజులు ఏం చేస్తూ ఉన్నారు? ఇతను ఆ రోజు పగలగొట్టుంటే ఆ రోజే అరెస్ట్ చేసి ఉండాలి. ఆ రోజు తీసుకొని పోయి శ్రీకృష్ణ జన్మస్థానంలో యేసునుంటే బుద్ధి వచ్చుని ఉంటుంది. ఇన్ని రోజులు చేసి ఈరోజు అబ్స్కాండ్ అయిపోయాడు, ఇక్కడికి వెళ్ళిపోయాడు, అక్కడికి వెళ్ళిపోయాడు అంటాడు. లాస్ట్గా నిన్న సాయంత్రం సాక్షికి ఇంటర్వ్యూ ఇచ్చాడు కదా, ఫేస్ టు ఫేస్. నువ్వు వెళ్ళి ఎవరిని అడగాలి? విచారించే పోలీస్ అధికారులు, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ ఫస్ట్ సాక్షి ఛానల్కి వెళ్ళి ఎక్కడి నుంచి ఇచ్చాడని చెప్తే ఆయన ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళి విచారించి అక్కడి నుంచి ఫాలోఅప్ చేసి ఉండాలి. ఇంతవరకు సాక్షి ఛానల్ విచారించారా పోలీస్ అధికారులు? ఎవరి కోసం, ఎవరి మెప్పు కోసం ఇదంతా? ఫస్ట్ సాక్షి పైన కేసు బుక్ చేయాలి. అతను ఇంటర్వ్యూ తీసుకున్నారు కదా, ఎక్కడ తీసుకున్నారు, అతను ఎక్కడికి వెళ్ళాడు, వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఉంటుంది. అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి గారితో కూడా మాట్లాడిన ఆయన్ని కూడా విచారించి వీళ్ళందరిపైన కేసులు బుక్ చేసి సాక్షి పైన వీళ్ళపైన వాళ్ళ పోలీసులు ఎవరైతే ఉన్నారో ఈయనకి సహకరించిన వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకొని వీనికి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలంటే రేపు భవిష్యత్తులో ఎవడన్నా పోలింగ్ బూత్ దగ్గర ఏమన్నా తప్పు చేయాలంటే భయపడే విధంగా ఇతనికి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఇతనికి ట్రీట్మెంట్ ఇవ్వకుండా ఏదోలే అని వదిలేసి నార్మల్ కేసులా తీసుకుంటే మాత్రం ప్రజాస్వామ్యంపై నమ్మకం పోతుంది, ఎన్నికలపై నమ్మకం పోతుంది. ఈరోజు ఎన్నికల్లో అక్కడ ఆ బూత్ దగ్గరికి ఆ ఊర్లో కాదు బయట ఎక్కడి నుంచో విదేశాల నుంచి వచ్చి ఓట్లు వేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ ఎంతో ఖర్చు పెట్టుకొని వచ్చి ఓటేసినందుకు ప్రజాస్వామ్యాన్ని గెలిపించడానికి వాళ్ళ బాధ్యత. అలాంటి దాన్ని ఇతను కించపరిచాడంటే ఇతను ప్రజాప్రతినిధిగా ఉండడానికి అనర్హుడు. ముందు ఇంక ఇతని జీవితంలో ఏ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఇతని పైన అనర్హత వేటు వేయాలి. అదేవిధంగా ఇతను కఠిన కారాగార శిక్ష ఏడు సంవత్సరాలు అంటే ఏడు సంవత్సరాలు కాదు జీవిత కారాగార శిక్ష వేసినా తప్పు లేదు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు సమాజంలో తిరగడానికి అనర్హులు.
అండ్ ఇంకో విషయం అండి, ఇప్పటి వరకు కూడా చాలా చేసి జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసిన పరిస్థితి మనం చూసాం. ఈఎం ఈ ఈవెన్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా బెయిల్పై వచ్చి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. సో రేపు ఒకవేళ ఈయన కూడా అరెస్ట్ అయినా కూడా బెయిల్పై వచ్చిన తర్వాత అంటే ఈ ఈ కేసు ఒక డిఫరెంట్ అని చెప్పుకోవాలి. రేపు ఆయన మరి ఆల్మోస్ట్ గెలవకపోవచ్చు అక్కడ, కానీ ఒకవేళ గెలిస్తే ఆయనకి మరి ఆ పదవి ఇచ్చే అవకాశం ఉందా? ఆయన డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉందా? అసలు ఆ కేసులో ఆయనకి బెయిల్ వస్తుందా?
డిస్క్వాలిఫై చేస్తారు, బెయిల్ కూడా రాదు. ఎందుకంటే బెయిల్ కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి. ఎందుకంటే ఇతను పగలగొట్టింది ఈవీఎం మిషన్ని, అక్కడ ఎంతో మంది వేసిన ఓటుని వాళ్ళ విలువ తీయేశాడు. ఇప్పుడు ఓటు ఎప్పుడేరు? మనిషి ప్రాణం పోతే ఏరు. మనిషి బతుకున్న రోజులు తాను వచ్చి ఓటేస్తూ ఉంటాడు. ఈరోజు అంతమంది ఇచ్చిన మ్యాండేట్ని ఇతను పగలగొట్టి ఈ విధంగా చేశాడంటే అంతమందిని చంపిన దాంతో సమానం. అంతమందిని చంపిన ఒక నేరస్తుని బయట ఉండనిస్తారా? ఈరోజు ఎక్కడ దాంకున్నా, ఏ దేశంలో దాంకోనున్నా ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని లాక్కోనొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇతన్ని జైల్లో వేసి అరెస్ట్ చేసి తన పైన కఠిన చర్యలు తీసుకుని ఇతన్ని డిస్క్వాలిఫై చేసి ఈ రేపు ఎలాంటి రాజకీయ నాయకుడు కావచ్చు ఎవరైనా పోలింగ్ బూత్ ముందు తప్పు చేయాలంటే భయపడే విధంగా ఇతనికి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఆ విధంగా ట్రీట్మెంట్ ఇచ్చిన రోజే ప్రజాస్వామ్యం గెలిచినట్టు, ఎన్నికలకు ఒక గౌరవం ఉన్నట్టు. లేకపోతే వదిలేస్తే ఎవడైనా రేపు ఇలాంటి వాళ్ళు ఒక వంద మంది తయారవుతారు, ప్రతి నియోజకవర్గానికి తయారవుతారు. అప్పుడు సామాన్యులకి ఇంకెక్కడ రక్షణ ఉంటుంది? అందుకని ఇలాంటి వ్యక్తుల్ని ఇతను అక్కడ ఆ ఇష్యూ జరిగినప్పుడు ఒక వ్యక్తి వృద్ధుడి పైన కొట్టడం జరిగింది, మళ్ళీ అదేవిధంగా ఒక ఆడ మహిళ పైన బూతులు మాట్లాడడం జరిగింది. ఇలాంటి వ్యక్తుల్ని మనం ప్రోత్సహిస్తామా? ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి వ్యక్తులు ఉండాల్సింది జైల్లో. Election commission of India, నాకు స్టేట్ ఫోర్సెస్ పైన నమ్మకం లేదు, సెంట్రల్ ఫోర్సెస్ని దింపి ఇతను ఎక్కడ దాంకున్న లాక్కొని వచ్చి ఇతన్ని జైల్లో వేసిన రోజే ప్రజాస్వామ్యం గెలిచినట్టు. ప్రజాస్వామ్యం గెలపాలంటే ఈ పిన్నెల్లి లాంటి రౌడీలు జైల్లో ఉండాలి.
Right, thank you so much అండి.